సౌత్ లో నాకు ఒక గుడి కట్టాలి, హీరోయిన్ కోరిక విన్నారా? బాలీవుడ్ బ్యూటీ urvashi rautela ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. గ్లామర్ ఫోటోషూట్లు, స్టేజ్ షో, స్పెషల్ సాంగ్స్తో పాటు ఆమె ఇస్తున్న ఇంటర్వ్యూలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంటాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. ఉత్తరాఖండ్లో తన పేరుతో గుడి ఉందని చెప్పిన ఊర్వశి ఇప్పుడు దక్షిణ భారతదేశంలో కూడా అలాంటి గుడి కావాలంటూ అసాధారణ కోరికను వెలిబుచ్చింది ఈ అమ్మడు. urvashi rautela మాట్లాడుతూ, ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ టెంపుల్ పక్కన నా పేరుతో గుడి ఉంది, మీరు అటు వెళ్ళినప్పుడు ఓసారి చూసి వస్తే బాగుంటుందంటూ చెప్పింది. అంతేకాదు, ఢిల్లీ యూనివర్సిటీలో తన ఫోటోకు పూలమాలలు వేసి పూజించడం తనకు ఆశ్చర్యపరిచిందంటూ తెలిపింది. అలాంటి గౌరవం చూసి తను షాక్ అయ్యానని, ఇప్పుడు సౌత్లో తనకున్న క్రేజ్ వల్ల అక్కడ కూడా గుడి కట్టాలని ఆశించడంలో తప్పేమీ లేదని వ్యాఖ్యానించింది. ఆమె అడిగిన వింత కోరికపై యాంకర్ ఆసక్తికరమైన ప్రశ్నను వేయగా ఊర్వశి నవ్వుతూ సమాధానమిచ్చింది. గుడిలో ఏం జరుగుతుందో అదే జరుగుతుంది, ఆశీర్వాదాలు కావాలనుకునే వాళ్ళు వస్తారని చెప్పింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట Viral అవుతున్నాయి. నెటిజన్లు ఇది ఏంటి మేడం, తనంతా తానే దేవతలా భావిస్తుందంటూ కామెంట్లు పెడుతున్నారు. కెరీర్ పరంగా చూస్తే urvashi rautela బాలీవుడ్లో అడుగుపెట్టిన సౌత్ సినిమాలో స్పెషల్ సాంగ్స్తో ఆకట్టుకుంది. వాల్తేరు వీరయ్య, ఏజెంట్, బ్రో, స్కంద సినిమాలో ఐటమ్ సాంగ్స్తో మెరిసిన ఆమె ఇటీవల బాలయ్యతో డాకు మహారాజ్ చిత్రంలో దబిడి దిబిడి సాంగ్తో దుమ్మురేపింది. ఇప్పుడు ఆలయ కోరికతో మరోసారి మీడియాలో ఫోకస్ వచ్చింది. వింత కోరికైన ఊర్వశి స్టేట్మెంట్ సోషల్ మీడియాలో బాగా చర్చకు దారితీసింది. సాధారణంగా అభిమానులు తమ అభిమాన తారల కోసం గుడులు కడతారు, కానీ తమ స్వయంగా గుడి కోరుకోవడం మాత్రమే చాలా అరుదైన విషయం. మరి ఈ కోరిక ఎప్పటికైనా నెరవేరుతుందేమో వేచి చూడాలి.
Subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.